దేవునికి మహిమ కలుగునుగాక. బాల్యములో సమూయేలు వలె ప్రార్థించు, యవ్వనములో తిమోతి వలె ప్రార్థించు, ఉదయమున దావీదు వలె ప్రార్థించు, దానియేలు వలె దినమునకు ముమ్మారు ప్రార్థించు, రాత్రివేళ పౌలు శీలాల వలె ప్రార్థించు, అపాయములో పేతురు వలె ప్రార్థించు, దుఃఖములో హన్నా వలె ప్రార్థించు, శ్రమలలో యోబు వలె ప్రార్థించు, మరణ సమయమున స్టెఫెను వలె ప్రార్థించు, ప్రతి పనిలో ఎలియాజరు వలె ప్రార్థించు, పని ముగింపులో సొలొమోను వలె ప్రార్థించు, అన్ని వేళల్లో యేసు వలె ప్రార్థించు, విశ్వాసి వలె ఎడతెగక ప్రార్థించు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్.